నమస్తే అండి, నేను రజా. వైసీపీ పార్టీకి అంత ఘోరమైన ఓటమి వచ్చినా సరే నోటి దోల మాత్రం తగ్గలేదండి. నోటి దోల మాత్రం వాళ్ళకి తగ్గల, వాళ్ళ అధికార ప్రతినిధులకి. నేను నా దగ్గరికి ఒక వీడియో పంపించారన్నమాట, ఒక చిన్న వీడియో బయట ప్రైమ్ నైన్లో డిబేట్ జరిగిందంట. సో ఆ డిబేట్లో రాయపాటి అరుణ గారు పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి ఎవరో సురేష్ అంట, ఆయన పార్టిసిపేట్ చేశాడంట. ఎంత దారుణంగా మాట్లాడాడంటే రాయపాటి అరుణ గారి గురించి చూస్తూ ఉన్న జనసేన పార్టీ నుంచి ఎవరైనా రెస్పాండ్ అవుతారేమని ఇప్పటి వరకు ఎవరు కూడా నాకు కనిపించలా. ఏమని అడిగాడంటే ఫస్ట్ హ్యాండా అని అడిగాడు. ఆమె ఏం మాట్లాడింది డిబేట్లో? ఆమె డిబేట్లో చర్చించిందల్లా విజయసాయిరెడ్డి పార్టీని విడిచి వెళ్ళిపోవడంపై ఆమె మాట్లాడితే వ్యక్తిగత మాటలు మాట్లాడేది, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా? అది కూడా ఒక మహిళను ఉద్దేశించి. జనసేన పార్టీ నుంచి ఎవరు స్పందిస్తారు? ఒక మహిళని అంత మాట ఆ వ్యక్తి అంటే, అలాంటి మాటలంటే ఎలా స్పందిస్తారు? ఏంటి ఇంకా ఎవరి దగ్గర నుంచి రెస్పాన్స్, క్విక్ రెస్పాన్స్ లేదు కదా. ఒక మహిళ డిబేట్కి వెళ్ళిందంటే అక్కడ ఉన్నవాడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడంటే తప్పనిసరిగా రియాక్ట్ కావాలి కదా. ఇదే ఇదే సంఘటన టీడీపీ పార్టీలో జరుగుంటే కనుక ఈ పార్టీకి వాళ్ళు వెళ్ళి మీద పడేవాడు. ఆ వ్యక్తి అలాంటి బాట భాష అలాంటి మాటలు ఉపయోగిస్తే, నిన్న కూడా కనుమూరి వెంకటరెడ్డి అనుకుంటా, మన జనసేన పార్టీకి సంబంధించినటువంటి వివేక్ బాబు ఈయనకి సంబంధించి ఏదో మాట్లాడితే అరే తమ్ముడు ఒరే తమ్ముడు ఏదో అన్నాడు. వెంటనే నేను స్టూడియోకి వచ్చానంటే నెత్తి పగిలిద్దని చెప్పాడు. అరే తమ్ముడు ఏంటి, ఒరే తమ్ముడు ఏంటి? డిబేట్లోకి వచ్చినప్పుడు ప్రొఫెషనల్గా ప్రొఫెషనల్గా ఉండు. నీకు ఏదైనా రిలేషన్ ఉంటే డిబేట్ అయిపోయిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడుకో, అంతేగాని నువ్వు డిబేట్లో ఉన్నప్పుడు అరే తమ్ముడు ఒరే తమ్ముడు అంటే ఎలాంటి సందేశం నువ్వు పంపించాలనుకుంటున్నావు? రాయపాటి గారు అరుణ్ గారి నుంచి మీరు మాట్లాడినటువంటి మాట ఏంటి? అసలు రాయపాటి అరుణ గారు ఏం మాట్లాడారంటే, విజయసాయిరెడ్డి గారికి సంబంధించి ఆ డిబేట్ జరిగింది. ఆయన పార్టీ నుంచి విడిచిపోవడం వెళ్ళిపోవడంతో ఆ సదరు వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఆయన అధికార ప్రతినిధి ఉన్నాడో ఆయన టార్గెట్ చేస్తా, రాజు రవితేజ మీ పార్టీ నుంచి వెళ్ళిపోలేదా, విజయసాయిరెడ్డి వెళ్ళిపోతే ఓ రాద్ధాంతం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు రాజు రవితేజకను విజయసాయిరెడ్డికి ఏమైనా సంబంధం ఉందా? జనసేన పార్టీలో జనసేన పార్టీలో రాజు రవితేజ అసలు ఏం చేశాడు? ఏ స్థాయి లీడర్గా అయ్యాడు? పార్టీ పెట్టినప్పుడు pawan kalyan గారు పక్కన ఉన్నాడు కాబట్టి, ఆయన ఐడియాలజీ ఏదో pawan kalyan గారు చెప్పినారు కాబట్టి, ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి దాని త్రూ మూవ్ అయ్యారు. అంతే తప్ప పార్టీ పెట్టిన స్టేజ్ దగ్గర నుంచి ఎప్పుడు కూడా బయటకు వచ్చి పార్టీ తరపున ఒక స్పీకర్గా ఎక్కడ మాట్లాడాలా, అధికార ప్రతినిధిగా స్పందించలేదు, అదేవిధంగా డిబేట్లలో పార్టిసిపేట్ చేయలేదు, ఆ పార్టీ నాయకుడిగా ఆయన ఎక్కడ కూడా ఎస్టాబ్లిష్ కాలేదు. ఆయనకను వైసీపీ పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా అభివర్ణించేటటువంటి విజయసాయిరెడ్డి గారికి అసలు ఏం సంబంధం ఉంది చెప్పండి? విజయసాయిరెడ్డి గారు ఎందుకు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారో మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పుకోండి. ఆయన మీడియా ఛానల్స్ పెడతాడనో, వ్యవసాయం చేస్తాడనో, లేకపోతే ఆయన మీద ఇప్పటికే కేసులు ఉన్నాయనో, లేదంటే రాబో రోజుల్లో మరికొన్ని యాడ్ అవ్వడానికి అవకాశం అయితే ఉన్నాయనో చెప్పారు కదా. ఆ కేవీ రావు పోర్టు, ఆ పోర్టు, ఈ పోర్టు, ఉత్తరాంధ్ర భూములు. సో జనసేన పార్టీకి సంబంధించిన పీతల యాదవ్ మూర్తి యాదవ్ గారు, వై మన ఎవరైతే విజయసాయిరెడ్డి గారు ఉన్నారో, సో ఆయన మీద ఎప్పుడు ఎలిగేషన్స్ చేస్తూనే వస్తున్నారు ఏదో ఒకటి. సో ఇవన్నీ నడుస్తున్నాయి.
ఈ రోజున పార్టీలు మారేది ఎందుకంటే వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసమే చాలామందికి తెలిసిందే. కానీ విజయసాయిరెడ్డి గారు ఆయన బీజేపీలోకి వెళ్తానంటే బీజేపీ వెళ్తానని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలా. కానీ బీజేపీ పార్టీ ముందే స్పందించింది, మా పార్టీలోకి రావట్లేదు అని. ఇక టీడీపీ పార్టీ nara lokesh గారు స్పందించారు, అసలు మా పార్టీలోకి ఎంట్రీయే లేదని. ఇక జనసేన పార్టీ అంటారా, ఆయన తీసుకోదు. ఇంకా ఆయన ఎక్కడికి వెళ్ళడానికి లేదు. సిపిఎస్సీఎంఎంకి వెళ్తాడా, ఏమైనా ఉపయోగం ఉందా? లేదు. కాంగ్రెస్కి వెళ్తాడా, అక్కడ షర్మిలా గారు ఉన్నారు. ఆయన ఏ పార్టీలోకి వెళ్ళడానికి లేదు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ రీత్యా. ఉంటే వైసీపీ పార్టీలో ఉండాలా, లేదంటే బయటకు వచ్చి ఆయన పనులు ఆయన చేసుకోవాలా. ఆయన నమ్మిన సిద్ధాంతం కూడా ఒకటి కనిపిస్తుంది. రాజకీయంగా విశ్లేషణ చూస్తే కొంచెం ఆలోచిస్తే కనుక మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది? ఆయన మీడియా పవర్ అనేది ఎంత ఉందో, దాని ప్రాబల్యం ఎంత ఉందో, రాష్ట్ర రాజకీయాల్లో పవర్లోకి తీసుకురావడానికి ఎలాంటి కీలక భూమిక పోషిస్తుందో గమనించినాడు. గమనించి ఏదో న్యూస్ ఛానల్స్ పెడతానని, అది పెడతాను, ఇది పెడతానని చెప్పి వెళ్ళిపోయినాడు. అది అయిపోయింది. ఆ విధంగా మీరు చెప్పుకోవాల్సింది పోయి ఆ పార్టీ నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోయాడంట. నిజం చెప్తూ ఇంకో మాట మాట్లాడతాను. ఇదే వైసీపీ పార్టీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా చాలామంది నాయకులు జనసేన పార్టీలోకి వచ్చినటువంటి నాయకులు కావచ్చు చాలామంది, అదేవిధంగా టీ బీజేపీలోకి పోయిన వాళ్ళు, టీడీపీలో పోయిన ప్రతిసారి కూడా వైసీపీ పార్టీ కేడర్ దగ్గర నుంచి, నాయకత్వం దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అటాక్ స్టార్ట్ అయితే, అటాక్ మామూలు అటాక్ కాదు, మాటల దాడి, చేతుల దాడి చేస్తూ ఉంటే, కానీ విజయసాయి రెడ్డి గారి మీద ఒక్క మాట లేదు, ఒక్క చేత దాడి లేదు. పైగా అఫీషియల్గా వైసీపీ పార్టీ అధికారకు సంబంధించినటువంటి ట్విట్టర్ ప్రొఫైల్స్ నుంచి, సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఆయన బయటికి వెళ్ళిపోవడంతో ఆయనకి అసలుకి ఫేర్వెల్ ఇచ్చినటువంటి పరిస్థితి. అద్భుతమైన సెండ్ ఆఫ్ ఇచ్చారు. మీరు వెళ్ళిపోవడం వల్ల చాలా బాధేస్తుంది, మళ్ళీ మీరు తిరిగి రావాలని చెప్పేసి కోరుకున్నారు. కానీ మిగిలిన నాయకుల విషయం ఎక్కడ కూడా చేయలేదు కదా. గమనించండి. ఆ విధంగా డిబేట్లో ప్రొఫెషనల్ రాజకీయాల పరంగా మీరు ఒక పార్టీ తరఫున డిబేట్కి వెళ్ళినారు కాబట్టి ఒక పద్ధతి ప్రకారం మాట్లాడండి. ఎదుటి వ్యక్తి ఏ పార్టీ అయినా సరే గౌరవంతో మాట్లాడండి. జనసేన పార్టీ అదే సూచించింది, అదే నేర్పించింది. డిబేట్లో ఎక్కడా కూడా తోలనాటి మాట్లాడొద్దు, బూతులు తిట్టొద్దు, శృతి మించి రెచ్చిపోవద్దు, సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే కన్ఫైన్ అవ్వండి, ఎక్స్ట్రా వర్డ్స్ యూజ్ చేయొద్దు, వల్గర్ లాంగ్వేజ్ వాడొద్దు అని చెప్పేసి జనసేన పార్టీ పదే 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 అధికార ప్రతినిధులకే కాకుండా ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా ఏకంగా ప్రెస్ నోట్లు రిలీజ్ చేసి చెప్పినటువంటి పార్టీ జనసేన పార్టీ. అంత ఘోరమైన ఓటమి రావడానికి కారణం ఎంత నోటి దోల. ఓ పక్క రోజారెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, మరి కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, అసలు వీళ్ళు భాష ఉపయోగించే భాష వింటే అవి ఎంతసేపు ప్రోవోకింగ్ స్టేట్మెంట్స్, అటాకింగ్ తప్ప మీ దగ్గర ఏదన్నా ఉంటే సబ్జెక్ట్ పరంగా చెప్పండి. ఎస్, విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోవడానికి సవా లక్ష రీజన్స్ ఉన్నాయి, మా పార్టీ విధానం ఆయన వెళ్ళిపోతారనుకున్నారు, వెళ్ళిపోయాడు అంతే అని చెప్పాల్సింది పోయి, కాదు మీరు ఫస్ట్ హ్యాండా, సెకండ్ హ్యాండా, థర్డ్ హ్యాండా, మీకెందుకు అదంతా? వాళ్ళ పర్సనల్, ఆమె పర్సనల్ లైఫ్ గురించి మీకెందుకు?
ఆ మాట్లాడడానికి నువ్వెవరు అసలుకి? నువ్వు నీ పార్టీ తరఫున నువ్వు ప్రొఫెషనల్గా వచ్చినావు అక్కడికి, నీ పార్టీ వాయిస్ వినిపించుకో, మీ నాయకుడు చేసినటువంటి గొప్ప పనులు ఏమైనా ఉంటే చెప్పుకో, లేదంటే యాంకర్ అడిగినటువంటి క్వశ్చన్కి సమాధానం చెప్తే చెప్పు, లేకపోతే నా వల్ల కాదని తప్పుకో. అంతేగాని నువ్వు పర్సనల్గా అబ్యూస్ చేయడం నువ్వెవరు? ఇదే కాదు, లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా నందిగామ సురేష్ గారు మన బొలిశెట్టి సత్య గారిని ఏ స్థాయిలో మాట్లాడాడంటే, అదేవిధంగా ఆయన ఉన్నాడు కదా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, బొలిశెట్టి సత్య గారిని ఏ స్థాయిలో మాట్లాడాడంటే, ఈయనే కాదు మార్గాని భరత్ గారు ఎలాంటి బా ఎలాంటి మాటలు, ఎంత గర్వంతో కూడినటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు అంటే, అదే ఈ రోజున కింద స్థాయి కేడర్కి పోయింది. కింద స్థాయి నాయకత్వం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రజల్లో సింపతి కావాలంటే మనకి తప్పు జరిగిందనో మనకు అన్యాయం జరిగిందనేది ప్రజలు గుర్తించాలా. అలా కాకుండా అహంకారంతో మాట్లాడితే ప్రజలు ఎట్టి పరిస్థితులు కూడా మిమ్మల్ని ఆహ్వానించరు. భాష చాలా ముఖ్యం అన్నమాట రాజకీయాల్లో. ఆ భాష లేకపోతే కనుక అనేక అనర్థాలకి తావిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి చివరికి ప్రతిపక్ష స్థాయి హోదా కూడా లేకుండా చేసింది ఈ భాషే. అసెంబ్లీ అసెంబ్లీ వేదిక ఒక రకమైన మాట మాట్లాడతారు, బయటకు వెళ్తే ఏకంగా పెళ్ళాలు పిల్లలు అంటారు, కార్లు అంటారు. ఎక్కడేం మాట్లాడుతున్నారో తెలియకపోతే, స్పృహ ఉండకపోతే నష్టం. మళ్ళీ చెప్తున్నా, రాయపాటి అరుణ గారికి క్షమాపణ చెప్పించినాడో లేదో నాకైతే తెలియదు. నాకు పంపించింది మాత్రం కేవలం ఆమె అన్నటువంటి ఒక మాటనే. ఒకవేళ క్షమాపణ చెప్పించకపోతే సదరు యాంకర్ తప్పనిసరిగా క్షమాపణ చెప్పించాలి. నెక్స్ట్ టైం నుంచి అలాంటి వ్యక్తుల్ని డిబేట్లకు పిలవకండి, ఆహ్వానించకండి. ఒక పద్ధతి, ఒక పాడు, ఒక విధానం ప్రకారం మాట్లాడేటటువంటి వ్యక్తుల్ని డిబేట్కి ఆహ్వానించండి. వైసీపీలో చాలామంది ఉన్నారు పద్ధతిగా మాట్లాడేటోళ్ళు, మరో కొండ రాజు అని చెప్పేసి ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క పార్టీ తరఫున వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఆ పార్టీలకి అంకితమై ఉన్నారు కాబట్టి వాళ్ళ వాయిస్ వినిపిస్తారు. అంతే తప్ప శృతి మించిపోయి బూతులు తిట్టి కౌంటర్లు ఇచ్చి, ఏ నువ్వు బూతులు తిడితే ఎదుటోడు నోరు మూసుకుని కూర్చోవాలి అని చెప్పాడు కదా వివేక్ బాబు అయితే మొహమ్మే కొడతా అన్నాడు. ఏ వచ్చాడు స్టూడియోకి వచ్చాడు తల పగిలిద్దని చెప్పాడు. ఎందుకన్నాడు? అరే ఊరే అంటే అన్నాడు. ఎందుకు? అరే తమ్ముడు ఊరే తమ్ముడు, ఏ అరే అయింది ఊరే అంది, ఇద్దరు అన్నదమ్ములే ఏమి? ఒకవేళ అంత అంత బంధం ఉంటే బయట చూసుకోవాలా, డిబేట్లో కాదు. అది పార్టీ, ఒక ఒక పార్టీ డిబేట్కి వెళ్ళాడంటే ఒక పార్టీ తరఫున ఆ పార్టీ వాయిస్ అతను, అంతే తప్ప చుట్టం కాదు ఆ కొంతసేపు ఆ ఉన్నంతసేపు కూడా. సో రాయపాటి అరుణ గారికి జరిగినటువంటి ఈ మాటల దాడికి సంబంధించి మరి పార్టీ ఏమైనా రెస్పాన్స్ అయిందో రెస్పాండ్ అయిందో లేదో నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. మొత్తానికైతే అసలు ఇలాంటివి జరగకూడదు. నెక్స్ట్ టైం ఇలాంటి ఏదైనా టీవీ ఛానల్ జరిగితే కనుక వెంటనే అది అధిష్టానానికి తెలియజేయండి. తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమో లేకపోతే అలాంటి వాళ్ళకి సంబంధించి డిబేట్లకు రానికుండా చేయడం ఏదో ఒకటి చేస్తారు. చాలా దుర్మార్గంగా అనిపించింది ఆ మాట విన్న తర్వాత.